కోతలు పోసి బోనాలు చేసింది పేరు కాదు. రామరామన కీర్తన, రామరామనే భజన. మరి ఇవాళ చూసినావా, చనిపోయిన వారి ఇళ్ళల్లా, చక్కని వారి ఇళ్ళల్లా, ఈ పగుడవు గ్రామంలో అవి కడుపుకు అన్నం పెట్టి కథ చెప్పించిన దాతలు ఎవరెవరయ్యా?
ఎవరెవరయ్యా?
ఇంటి పేరు ఏంటి?
ఇంతమందిలో చూస్తున్నావా అన్నపు వారిల్లల్లా ఆత్మగల్ల చంద్రయ్య పేరు మీద తింటే ఉంటదా తాగుతూ ఉంటదా అని అలా చూస్తున్నావా?
చంద్రయ్య
మనమలు మనవరాలు కొడుకులు బిడ్డలు అదే విధంగా చూస్తున్నావా? మరి అలా చూస్తున్నావా రామరామన కీర్తన దీపిస్తానని. అరే ఇలా ఆత్మకల్లా ఎవరెవరండి?
మరి కొడుకు ఆంజనేయులు,
కొడుకు
కొడుకు ఆంజనేయులు,
మరి చిన్న కొడుకు యాకయ్య, మరి బిడ్డ సావిత్రి, బిడ్డ లక్ష్మి, మరి మనవరాలు అశ్విని, మరి మనవరాలు భాగ్య, మనవరాలు కల్పన, మనవరాలు శిరీష,
చిన్న కొడుకు యాకయ్య, బిడ్డ సావిత్రి, బిడ్డ లక్ష్మి, మనవరాలు అశ్విని, మనవరాలు భాగ్యవ్వ, మనవరాలు కల్పన, మనవరాలు శిరీష,
మనవరాలు అనిత,
మనవరాలు అనిత,
అనిత,
మరి మనవరాలు అశ్విని, మరి మనవరాలు హర్షిత,
మనవరాలు అశ్విని, మనవరాలు హర్షిత,
సీత,
మరి మనవడు అనిల్, మనవడు హరీష్,
మనవడు అనిలు, మనవడు హరీషు, మనవడు రాజు, అల్లుడు సదన్న, అల్లుడు యాకయ్య.
మరి మనవడు రాజు, అల్లుడు సదానందం, అల్లుడు యాకయ్య, మరి కోడలు పద్మ,
ఆత్మగల్ల కోడలు పద్మవ్వ,
మరి చిన్న కోడలు పద్మ.
చిన్న కోడలు పద్మవ్వ, భార్య మల్లవ్వ.
భార్య మల్లవ్వ, మల్లవేనవ్వ, భార్య మల్లవ్వ.
ఆత్మగల్ల బలగం గారే అమ్మా. ఓ మనవరాలారా, నా కన్న కొడుకులారా నేను వెళ్ళిపోతన్నా, నా బిడ్డలారా ఇద్దరు బిడ్డలారా నేను వెళ్ళిపోతన్నా. అయ్యో అవ్వలారా, ఏడు చంద్రయ్య మీకేడగానరాడు. భార్య మల్లవ్వ, నీ దండ నా దండ వాతందే బామా. ఏ భార్యకైనా భర్త ఉన్ననాడు భార్య సుఖమన్నారు, భార్య ఉన్ననాడే భర్త సుఖమన్నారు బామా. ఓ నాదా నువ్వు నేను నా దగ్గర రాలేదా? ఓ నాదా ఏ కొడుకు చేతిలో నన్ను పెట్టిపోతివయ్యా, ఏ బిడ్డల చేతిలో నన్ను పెట్టి వెళ్ళిపోతివయ్యా. నీ దండ నా దండ వాతుందే బామా. వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెలా పూసిందో వెన్నెలా బోరామా. వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెలా పూసిందో వెన్నెలా బోరామా. ఏడుగాల మీ నాన్న నానా చంద్రయ్య మీ కేడగాల రాజా. అయ్యో అయ్యయ్యో కొడుకులారా నేను పోతా ఉన్నా, అయ్యో బిడ్డలారా. అయ్యా బలగామో బలగామో బలగమన్నాడవ్వా అవ్వ కింద చంద్రయ్యా. అయ్యా నా కొడుక ఆంజనేయులు నేను పోతా ఉన్నా, నా కొడుక యాగయ్యా. అయ్యో నా కొడుక ఆంజనేయులు నా కొడుక యాగన్నా నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో ఇద్దరు బిడ్డలని ఇద్దరు కొడుకులని సంబరపడ్డా బిడ్డ. అయ్యో నా బిడ్డ సావిత్రి నేను పోతా ఉన్నా, నా బిడ్డ లక్ష్మవ్వా. మీ నాన్న ఉన్నడాని ఇంటికి నారా నా ఇల్లు నిండినారా. బిడ్డ కట్టవ తిన్నాడు కన్న తండ్రి బిడ్డ నీ కాది కట్టే బిడ్డో. బిడ్డ పాదగలిగినాడు బాబాది కట్టే నా ఇద్దరు బిడ్డలారో. బిడ్డ మీ అవ్వ ఉండరవ్వ పైలవారి చెల్లిందా ఆత్మకల్ల మీరారా. అయ్యా దక్కాని మీ నాన్న దుఃఖం ఓడిగా కింద అయ్యో బిడ్డలారో. ఓ బిడ్డలారా, నా బాగి వీరు తండ్రి బిడ్డో. నా బిడ్డ సావిత్రి, నా చిన్న బిడ్డ లక్ష్మి, నా బాగి వీరు తండ్రి బిడ్డో. ఏ పండుగ నాడు ఆడపిల్లల గమగారిల్లు అదిగి రాకున్నా ఏడాదికి 12 పండుగల్ల బిడ్డో. ఇంకా బాలగత్తది బతుకమ్మ పండుగ. ఇంకా బతుకమ్మ పండుగ నాడు మీరాల చంద్రయ్య వద్దలని చూస్తారా బిడ్డల. ఓ బిడ్డలారా, మీ నాన్న దిగు ఉంటే మా బిడ్డలు రావాలి, నా అల్లుళ్ళు రావాలని మీ ఇంటికి గతి మిమ్మల్ని తోలు కత్తి బిడ్డ మీకు నచ్చిన చీరలు తీసి కట్టడాని బిడ్డ. బిడ్డ నా చేతి అన్నాము బాకీ లేదు బిడ్డ, నీకు బాకీ లేదే బిడ్డ. నా మనవరాల అశ్విని నేను పోతా ఉన్నా, నా మనవరాల భాగ్యమా. అయ్యో మనవరాల కలపాన మనవరాల సిరిజవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో నా బిడ్డ బిడ్డలారా, కొడుకు బిడ్డలారా, నేను వెళ్ళిపోతా ఉన్నా. ఓ మనవరాలారా, మీ తాత మీకు ఉంటే బిడ్డో మీకు కొండంత సంబరమే బిడ్డ. ఓ మనవరాలారా, నా మనవరాల అనితవ్వా, ఓ మనవరాల తిరిజవ్వా, నా మనవరాల అశ్వి, ఇవాళ చూసిన నా బాగి తీరుతండ్రి బిడ్డో, నా బలము తీరుతండ్రి బిడ్డ. ఇవాళ తాత లేని ఇల్లు సింహసీకడైపోయింది బిడ్డలారా. ఆ ఏడిగాదా మీ తాత ఏడగానా రాడు, మీకేడగానా రాడు. నా ఇద్దరు కొడుకులారా, నా ఇద్దరు కోడల్లారా, నేనెళ్ళిపోతానే బిడ్డో. మీరు కోడళ్ళు కాదు కన్న బిడ్డలకి చూసుకున్నా నా ఇద్దరు బిడ్డలు ఉంటారు బిడ్డ. మీ అత్తమ్మ మల్లమ్మ ఉంటది, అత్తమ్మ కాదు కన్న తల్లి లెక్క చూసుకోర్రి. ఓ కోడల్లారా, నా బిడ్డలు ఏ పండుగ నాడు రాకుండా ఇంకా అన్న ఇళ్ళ కత్తులు పెద్ద పండుగ, ఇంకా అన్న ఇళ్ళ కత్తులు వీడు, ఇంకా రాగిట్ల పండుగ నాడు నా ఇద్దరు బిడ్డలు నా తోడ ఉండే అన్నలున్నారు, నా తోడ ఉన్న తమ్ములున్నారని రాగిట్లు పట్టుకొని తిన్నారు బిడ్డ. మీరు కళ్ళకు నీళ్ళు కంట తూగమడగుంది, అయ్యయ్యో నేనా బిడ్డో. బిడ్డ ఏదన్నా మాట అంటే ఇద్దరు బిడ్డలు మన అత్తగారి ఇంటి కాడా. అయ్యో బలగామో బలగామో బలగమన్నాడవ్వా ఆత్మగల్లని ఆరో. ఓ మనవల్లారా, నా బాగి తీరుతుంది మనవడ అనిలు, నా మనవడ హరీషు, నా చిన్న మనవడ రాజన్న, మీ తాతమ్మ ఉన్నాడని నా ఇంటికి అత్తరా. ఇవాళ నా ప్రాణమైనా మీ అమ్మ ఉండదు, మీ అమ్మ మల్లమ్మ. పండుగ వచ్చినాడో పప్పు వచ్చినాడో నెలకోనాడో ఏడాది కోనాడో వచ్చినాడు. మీ అమ్మ మల్లవ్వ చూసినవా మంచంలో ఉంటేగా మంచం కాడి పోయి ఓ అమ్మమ్మ మల్లవ్వ, ఓ నానమ్మ మల్లవ్వని, ఓ అమ్మ అని మీరు బుక్కెడన్నం ఇంద్రను మందరించి మాట్లాడుర్రి. ఒకవేళ మీరు మాట్లాడకపోతే భర్త వచ్చినాక నా కొడుకులు మాట్లాడతలేరు, నా కోడళ్ళు మాట్లాడతలేరు, నా బిడ్డలు అల్లుళ్ళు మాట్లాడతలేరు, మరి అది పెట్టుకుంటారు పిల్లగా.
అయ్యా బలగామో బలగామో బలగమున్నాడవ్వ మన బంధువు మరిగిందో. ఓ భార్య మల్లవ్వ, నీ దండ నాదండ వద్దందే బామో, మన బలము తీరుతందే బామా. మన వల్ల పెళ్లిళ్ళ నాడు, మన వరాళ్ళ పెళ్లిళ్ళ నాడు గా పచ్చని పందిళ్ళకు నిన్ను రానిద్దరా, ఓ కూరళ్ళ కాడికి రానిద్దరా. ఓ భార్య మల్లవ్వ, అది ముండైంది, దూరం ఉండు దూరం ఉండు అంటే నా భర్త చచ్చినాక నన్ను చూసిన భీమా నన్ను నా పోటు కాడికి అత్తవాని బాబా. అయ్యా అయ్యయ్యో అల్లుడా అల్లుడ దానందము నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యా అల్లుడా దాదన్నా నేను పోతున్నా నా అల్లుడా జాగయ్యా. అయ్యా అయ్యయ్యో కోడాలా కోడలా పద్మవ్వ నా కోడాలా పద్మవ్వ. అయ్యా గంగాని దూరమా కొత్త ఓడి కట్టిందా మన అమ్మగల్ల చంద్రయ్య. అయ్యా పువ్వుల్లా తోటల్లా పువ్వులెన్న కోసిందా తన పూజకు ముట్టిందా. ఆ కళ్ళ వాటి రోజులు చూసినావా, తింటే ఉంటదా తాగుతుంటదా పదిట్టు పోసుకుని పండుగ చేస్తే పేరుంటదా కీర్తి ఉంటుందని అలనాడు చూసినావా. మనవరాలు అల్లులు బిడ్డలు అదే విధంగా చూసిన కొడుకులు కోడాలు రామ రామన కీర్తన ఈ బిడ్డలు కాదే అమ్మా. ఆ సచ్చిన చంద్రయ్య జీవి సరగం అందాలి. మన వరాలకు అదే విధంగా కొడుకుల బిడ్డలకు కోటి సంపద మా కళాకారుని కళాకారుల వాళ్ళ విధంగా ఉండాలి. ఆ సంగతి ఆ చోట పోగా రామ ఓ రామ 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 ఓ రామ అయ్యో రామ. అయ్యో నా కొడుకు జగన్నాథ. అలనాడు కొడుకును పెళ్లి కొడుకును తయారు అటు అమ్మంటారు అటు అటు ముందుకనే పో లేకపోతే ఆ పని ఇచ్చు. అయ్యయ్యో నాయన, ఆ కొడుకు ప్రతాపరెడ్డి అందంగా తయారు చేసుకో రావయ్యని కానీ ఒక మాట,
ఏంటిదే మమ్మీ?
ఇగో మీ మామ మతలావు చేసిండ్రా ఊరేగింపు కాట, మరి అక్కడికి ఇక్కడికి ఒకటే వెహికల్ మాట్లాడు అన్నాడు. అయితే నేను కారు మాట్లాడదాం అనుకున్నారా?
వద్దు మమ్మీ.
అది కూడా వద్దు.
కారద్దా? లేకపోతే హోమిని మాట్లాడుతుందిరా?
ఓమినద్దు, తవేరద్దు,
తవేరా మాట్లాడతా? తవేరద్దా? అట్లా కాకుండా మరి ఒక డాక్టర్ తీసుకొస్తా, ఆ డాక్టర్లు బలేస్తా, ఆ డాక్టర్లు బలేస్తా, అలా నేను వండ పెడతా, నేను తీసుకుపోతా.
డాక్టర్
ట్రాక్టర్ వద్దు, ట్రాక్టర్ బల్లద్దు.
అలా వండబెట్టి ఎక్కడ వాళ్ళు అనుకుంటూ గోవింద అనుకుంటారు.
ఓ లంజ కొడుకు, నీ దానా చూస్తారా నీ అమ్మని?
మరి మీ అవ్వ ఎట్లా అంటారా? డాక్టర్ల బల్లేసి బల్ల మీద వండ పెట్టారు, సచ్చోళ్ళ వండ పెడతారా? ఎట్లాంటి కొడుక
నీ సత్తే నీకెవరు కథ చెప్తారా?
నువ్వు లేదు కాదు బిడ్డు.
కానీ ఒక మాట, మరి అట్లా కాకపోతే మన ఆటో పట్టుకుందామా?
అటవద్దు, అటవద్దు, గిటవద్దు.
ఆటోలో కనబడవు.
మరి అయ్యో అట్లా కాదయ్యా, కొడుకు నచ్చింది చేద్దాం. మరి నీకేం కావాలి బిడ్డ?
నాకు ఇది వరిగోసే మిషన్ కావాలి.
చేద్దాం మరి.
కారు మీద కూర్చుంటా, టాప్ మీద అందరు ఇట్లా చెప్తారు ఇక.
సరే పర్వాలేదని ఆనాడు పెళ్లి కొడుకును తయారు చేసుకొని ఆగి వేగిన
మమ్మీ
మాట కనబడకపోతే లేవట్టుకుని చూడు.
లేపుకొని చూడన్నానే.
కానీ ఆనాడు చూడవయ్యా లగాన్ని తీసుకోని ఏ విధంగా వస్తుంది కాదు దేవుడా. అలనాడు చూడవయ్యా, అలనాడు పెళ్లి సమానం ఆగి వేగిన బయలు వస్తున్నారు కొడుక. ఆనాడు చూడవయ్యా ఆ ఊరాన ఊరు మంది బయలుదేరి వస్తారు. ఊరాన ఊరు మంది బయలుదేరి రాంగా అలనాడు చూసిన పిల్లగాన్ని తీసుకుని నా నాన్న పెళ్లి చేస్తావా అని ఏ విధంగా వస్తారు కాదే అమ్మా. వెన్నెలకు వచ్చిన దొంగల మల్లె దారిలో దొంగల మల్లె దారిలో వెన్నెలకు వచ్చిన దొంగల మల్లె దారిలో దొంగల మల్లె దారిలో
ఇంకెందుకయ్యా?
దొంగల మల్లెలు కాదు వందల మల్లె.
వద్దు
నువ్వు చచ్చినావని పెడతావా అది?
వద్దు. లంచ కొడుకు చచ్చిండు.
కొబ్బరి చెట్ల సూదులేస్తాం, కొబ్బరి చెట్ల సూదులేస్తాం అని అనుకున్నాడు ఇప్పుడు మా కొడుకు.
ఏసన కోరిందా గోవిందా.
వెన్నెలకు వచ్చిన దొంగల మల్లె దారిలో దొంగల మల్లె దారిలో జొన్నల బళ్ళు కాదు అన్నల బల్లే నగాదారిలో, అన్నల బల్లే నగాదారిలో, అన్నల బళ్ళు అయితే నేనెట్ట ఎగురుతాను, నువ్వు ఎట్ట ఎగురుతాను రా?
అయ్యో నువ్వు అయితే నాకు ఇంతలో కాదు.
నువ్వు ఎగిరినట్టు నేను ఎరుగుతానా?
ఏ గుడ్డడా మాటలు మంచిగా
ఓ
ఆ పెన్నల బళ్ళు కాదు అన్నల బల్లే నగాదారిలో, అన్నల బల్లే నగాదారిలో, అన్నల బళ్ళు అయితే వంగి మొక్కెదా నగాదారిలో, వంగి మొక్కెదా నగాదారిలో, ఆడి బిడ్డలు సెల్లే వంగి మొక్కకే నగాదారిలో, వంగి మొక్కకే నగాదారిలో, ఆడి బిడ్డలు సెల్లే
ఈ గుడ్డే కాదా? తెలుసు.
అరే ఓ లంచ కొడుకు 1,00,000 రూపాయల సొమ్ము నాశనం చేస్తాడు గారా.
ఏ 1,00,000 రూపాయల సొమ్ము అంటే
ఒక కిడ్నీ పోతే ఎంతరా?
ఓ లంచ కొడుక కిడ్నీ లేడుండేది తెలుస్తలేవురా.
ఎక్కడున్నాయో నాకేం ఎరకరా.
ముందర వచ్చిన అనుకుంటారు కిడ్నీలు.
నీ తెల్ల పెద్ద ఆపరేషన్ కాదు.
ఆ పెద్దన్న
పైన వాళ్ళనే నగదారిలో, పైన వాళ్ళనే నగదారిలో. నువ్వు కొత్త సాధిస్తాను
పెద్దన్న నా కొడుక పెయ్యను
అలా
పెద్దన్న దొల్ల పెయ్య పేరుకలేదు అనగా దారిలో, పేరుకలేదు అనగా దారిలో, పెద్దన్న దొల్ల పెయ్య పేరుకలేదు అనగా దారిలో, పేరుకలేదు అనగా దారిలో, సంబూరా పడకుండా సంతోషపడకుండా, సంబూరా పడకుండా సంతోషపడకుండా అలనాడు రాను రాను తన చూడవయ్యా తిరుగు ఊరు బయట కూర్చొని ఉన్నప్పుడు వాళ్ళు వచ్చిన మధ్యలో వాళ్ళకి ఏర్పడపడతారు అదనాడు చూడవయ్యా. ఆ తల్లి చూసినవా కన్న తల్లి జామనీల దేవి కాదే అమ్మా అందవాళ్ళు ఎదుర్కొన్నారమ్మా. అన్నాడు రాఘవ రామచంద్రుడా ఆ పిల్లగాని దగ్గరికి వచ్చి వేడుకొని వెదురుకొని తన అడిగిలు నింపుకున్నప్పుడు అందమైన లగ్గం పోలు కాదే అమ్మా.
మూల మూలాల పోలు ముత్యాల పోలే జండాలే గలి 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 గలి. మూల మూలాల పోలు ముత్తాల పోలు గంగో బంగారు పువ్వులు. అయ్యో మారేడు ముత్తాల మలిపిందే పోలు జనమనాగులాజంతారే గంగో బంగారు కుల పువ్వులు. అడ్డేడు ముత్యాల అల్లిందే పోలు జన్మనాగులాజంతారే గంగో బంగారు కుల పువ్వులు. అయ్యో మారేడు ముత్యాల మలిపిందే పోలు గంగో బంగారు కుల పువ్వులు. అలలు మధ్యలు మిల్లెలు పోగంగా అంత మీద దెబ్బ పడితే మిద్ది పోగంగా ఆ బిడ్డ అనురాధకు చూడే అంత చక్కన అలంకారణ వేయంగా ఆరేళ్ల బిడ్డలు చూసిన అమ్మయ్య రాజులకు ఎంత ముద్దత్తదమ్మా. సూర్యుడు చంద్రుడు ఐదో జన్మనాగురాజంటారే గంగో బంగారు రేకుల పువ్వుల్లో. జల జల ఐదే చిత్తారు ఐదో నీరారే జన్మనాగురాజంటారే.